ఈ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఇది ఈ ప్రభుత్వ చేతగానితనం, ఫెయిల్యూర్ వల్ల నేరస్తులకు వస్తున్న ధైర్యం కాదా అని నేను అడుగుతున్నా. 4 నెలల్లో దాదాపుగా 100 మంది పైన ఈరోజు అత్యాచారాలు కానీ, హత్యలు కానీ, తగలబెట్టడాలు కానీ, నరికి ముక్కలు చేయటం కానీ, బూట్ చేయటం కానీ, బ్రెయిన్ డెడ్ చేయటం కానీ ఏ రాష్ట్రంలో అయినా జరుగుతుందా? ఒక్క ఆంధ్రప్రదేశ్లో తప్ప. దీనికి చంద్రబాబు నాయుడు సిగ్గుపడాలి, హోంమంత్రి అనిత సిగ్గుపడాలి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సిగ్గుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎన్నిక ముందు మీరు చెప్పిన మాటలేంటి, ఈరోజు చేస్తున్న పనులేంటి? ఆడవాళ్ళకి ఒక చిన్న కష్టం వచ్చినా కూడా తొక్కి నార తీస్తా అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎంతమంది నార తీశారయ్యా? దాదాపుగా 100 మంది ఆడబిడ్డలు ఈరోజు చనిపోయారు. ఎంతమంది తొక్కి నార తీసావు? ఇదే అనిత ఏ విధంగా మాట్లాడుతుందో మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు హోంమంత్రిగా నువ్వు ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నావు? ఎందుకు నేరస్తులకి భయాన్ని కల్పించలేకపోతున్నావు? ఎందుకు ఇలాంటి అఘాయిత్యాలు ఆడపిల్ల మీద జరగకుండా ఎందుకు ఆపలేకపోతున్నావు? నీ చేతిలో అధికారం ఉండని కూడా ప్రశ్నిస్తున్నాం. ఇక చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఆయనకి కూతురు లేదు, కోడలు కొడుకుని కంటే అత్త సంతోషించదా అని చెప్పి ఆడపిల్ల పుట్టుకనే అవమానించిన వ్యక్తి. ఈరోజు ఆయన జిల్లాలో రెండోది ఆల్రెడీ పుంగనూరులో ఒక 7 ఏళ్ల అమ్మాయిని దారుణంగా చంపేస్తే దిక్కు లేకుండా పోయింది. ఈరోజు ఏఎంపురంలో తాగి మద్యం మందు మత్తులో ఈ విధంగా చేస్తున్నారు అంటే ఈరోజు షాపులు ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చి ఏ విధంగా బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ పెట్టి ప్రతివాడు తాగి గంజా కానీ మందు కానీ తాగి ఎట్లా ఆడపిల్లల్ని రేప్ చేస్తున్నారు, చంపేస్తున్నారు చూడండి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ మద్యం షాపుల్ని తగ్గించాలి, బెల్ట్ షాపులు ఎత్తేయాలి, వీటి మీద ఒక కంట్రోల్ అనేది ఉండాలి. ఈరోజు చంపిన సుశాంత్ కూడా మద్యం మత్తులో ఉన్నాడు, మత్తు మందు మత్తులో ఉన్నాడు గంజాయి తాగి. అంటే ఈరోజు రాష్ట్రం అంతా గంజా కానీ లిక్కర్ కానీ విచ్చల విడిగా ఎలా దొరుకుతుందో ఒకసారి మీరు అందరూ గమనించండి. ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముమ్మాటికి ఫెయిల్యూర్ అయింది. మేము పట్టేసుకున్నాం కదా నేరస్తుడిని అంటున్నారు. ఎప్పుడు పట్టుకున్నారు? 4 నెలల్లో 100 మందిని చంపేసి తగలబెట్టేసి నరికేస్తే ఈరోజు మీరు పట్టుకున్నాను అంటే అసలు నేరస్తుడికి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక 3.5 సంవత్సరాల బిడ్డని కొరికి రేప్ చేసి చంపేసి పూడ్చిపెట్టేసి నార్మల్గా తిరుగుతున్నాడు అంటే అది కూడా వాళ్ళ పిన్నమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వాడిని పట్టుకొని పోలీసులకు చెప్పచెప్పారు. ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకేమైనా ఉందా? పోలీసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పట్టుకోలేకపోయారు. మళ్ళీ పొద్దున్నే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసి మేము కఠినంగా శిక్షిస్తామని పోలీసు వాళ్ళు చెప్తా అంటే నవ్వుకుంటున్నారు జనాలు.
ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్న జిల్లాలో ఈ విధంగా చిన్న బిడ్డలు చంపేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీ పిఠాపురంలో 16 ఏళ్ల అమ్మాయికి మత్తు మందు గంజా పెట్టి ఎలా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంపేశాడో క్లియర్గా అన్ని పత్రికలు టీవీల్లో వస్తే కూడా ఈ రోజుకి ఆ కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ గారు పరామర్శించలేదు. ఆ తప్పు చేసిన వాడికి తొక్కి నార తీయలేదు, వాడిని శిక్షించమని మరి ఎవరికి కూడా చెప్పలేదు. అలాగే హిందూపురంలో అత్తా కోడల్ని రేప్ చేస్తే ఇంతవరకు మరి బాలకృష్ణ గారు వాళ్ళని పరామర్శించలేదు, వాళ్ళకి అండగా నిలబడతానన్న ఒక హామీ ఇవ్వలేదు. అలాగే లోకేష్ గారి నియోజకవర్గంలో 24 గంటల్లో ముగ్గురిని రేప్ చేస్తే కూడా ఆయన పట్టించుకోలే. అందరూ థర్స్డే అయితే హైదరాబాద్కి పోవటం, ఎంజాయ్ చేయటం, మండే మార్నింగ్ రావటం, టైం పాస్ పాలిటిక్స్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. ఇది సిగ్గుచేటు. ఇంకనైనా చిన్న బిడ్డలు, ఆడపిల్లలు స్కూళ్ళకు పోతూ ఉంటారు, ఇండ్ల ముందు ఆడుతూ ఉంటారు, ఉద్యోగాలకు పోతూ ఉంటారు. వాళ్ళకి రక్షణ కల్పించే బాధ్యత తీసుకోండి. తప్పు చేస్తే, ఆడవాళ్ళకి ఏదైనా అన్యాయం చేస్తే నేరస్తుడిని ఉరి తీస్తారన్న భయాన్ని కల్పించండి. ఏ భయం లేకపోవటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. కక్ష సాధింపుతో దిశ యాప్, దిశ పోలీస్ స్టేషన్లు, దిశ స్టేషన్లో ఉన్న మహిళా పోలీసుల్ని నిర్వీర్యం చేయడమే తప్ప మీరు ఏదైనా ఒక్కటి భద్రత కోసం తీసుకొచ్చారని అడుగుతున్నా. ఈరోజు నా నియోజకవర్గం కాబట్టి భయపడి పరిగెత్తుకుంటూ ఎస్పీ గారు వచ్చి పారిపోతున్నారు. ఎక్కడ ఎమ్మెల్యే? ఓట్లేసిన ఎమ్మెల్యే ఎక్కడ? ఈవీఎంలతో గెలిస్తే ఇలాగే ఉంటుంది. నెల నుంచి మనిషి లేడు, ఎక్కడ పడితే అక్కడ తాగి కొట్లాడుకోవాలి, కేసులు, ఈరోజు రేపు మర్డరు. ఏం చేస్తున్నారు ఎమ్మెల్యే? ఒక మంత్రి రాలా, హోంమంత్రి రాలా, ఇంకా ముఖ్యమంత్రి అయితే అసలు రాడు. ఆయనకి అన్స్టాపబుల్ షోలో స్పెషల్ ఫ్లైట్లో పోయి గ్లామర్గా ఎకసెక్కాలు ఆడటానికి మాత్రం టైం ఉంటుంది, కానీ దీనికి టైం ఉండదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగి రావాలి. మహిళల భద్రత మీద వీళ్ళు చర్యలు చేపట్టాలి. ఈ చిన్న బిడ్డను చంపిన సుశాంత్ని ఉరి శిక్ష తీయాలి. ఆ తల్లి కోరిక, ఉరి శిక్ష తీయాలి. ఆ కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం ఇచ్చి వాళ్ళకి సపోర్టివ్గా.